హలో అందరికీ, ఈరోజు చిట్టి ముత్యాలతో చికెన్ బిర్యానీ అయితే చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి వేయించుకొని ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కూడా పచ్చివాసన పోయే అంతవరకు బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేగినాయి కదండి. ఇప్పుడైతే మనము ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ముందే కట్ చేసుకున్న టమోటాలు అయితే ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. టమోటాలు బాగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత మనము కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. అసలు ఈ చిట్టి ముత్యాల రైస్తో బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంతా వేగిపోయినాయి కదా, మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకుందాము. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో కొద్దిగా పసుపు అలానే కొంచెము కల్లుప్పు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చికెన్కి ఈ ఉప్పు పసుపు అంతా పట్టే విధంగా ఒకసారి వేయించుకోవాలి. వేయించుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలానే వదిలేయాలి. చికెన్లో ఉండే వాటర్ అంతా బాగా రిలీజ్ అయ్యి ముక్క మెత్తబడుతుంది. ఆ తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు మనము కారం పొడి వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలానే ఒక టేబుల్ స్పూను చికెన్ మసాలా అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ మసాలాలంతా బాగా చికెన్కి పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. ఆ తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము. మళ్ళీ ఒకసారి చికెన్ అంతా బాగా వేయించుకోవాలండి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత చూడండి, ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము పెరుగు అయితే యాడ్ చేసుకుందాము. పెరుగు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తము మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నేను మూడు కప్పుల వరకు రైస్ అయితే తీసుకున్నానండి. మూడు కప్పులకి ఆరు కప్పుల చొప్పున వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అంతా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందే కడిగి నానబెట్టుకున్న చిట్టి ముత్యాల బియ్యం అయితే ఇందులో వేసుకొని ఒకసారి కలిపి మూత అయితే పెట్టుకొని ఉడికించుకోవాలండి. రైస్ అంతా ఉడికిన తర్వాత ఇలా అయితే వస్తుంది బిర్యానీ. అసలు చిట్టి ముత్యాలతో బిర్యానీ చేసుకుంటే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ బిర్యానీలోకి చికెన్ ఫ్రై కానీ చికెన్ పకోడీ కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.